గుండెల్లో ఏదో సడి ఉండుండి ఓ అలజడి, కళ్ళల్లో నువ్వు కలబడి కమ్మేస్తోంది సందడి. నా ప్రాణం కోరింది నన్నే నీతోనే ఉంటానని, ఆనందం అంటోంది నాతో నువ్వుంటే వస్తానని. తూనీగల్లే మారింది హృదయం నువ్వే కనబడి, తుళ్ళి తుళ్ళిపోతోంది ప్రాయం తెలుసా తడబడి. గుండెల్లో ఏదో సడి ఉండుండి ఓ అలజడి, కళ్ళల్లో నువ్వు కలబడి కమ్మేస్తోంది సందడి. నా పెదవంచులో నీ పిలుపున్నది, నీ అరచేతిలో నా బ్రతుకున్నది. ఇన్నాళ్ళెంత పిచ్చోణ్ణి నేను మనసిస్తుంటే తప్పించుకున్నా, మొత్తం మీద విసిగించి నిన్ను ఏదోలాగా దక్కించుకున్నా. మనసున్నది ఇచ్చేందుకే కనులున్నాయి కలిపేందుకే అని తెలిసాక నీ ప్రేమలో పడిపోయానులే. గుండెల్లో ఏదో సడి ఉండుండి ఓ అలజడి, కళ్ళల్లో నువ్వు కలబడి కమ్మేస్తోంది సందడి. నీ కౌగిళ్ళలో నా తల వాల్చని, ఈ గిలిగింతలో నే పులకించని, నాకో తోడు కావాలి అంటూ ఎప్పుడు ఎందుకు అనిపించలేదు. వద్దొద్దంటూ నే మొత్తుకున్నా మనసే వచ్చి నడిచింది నీతో. కన్నీళ్ళొస్తే తుడిచేందుకు సంతోషాన్ని పంచేందుకు ఎవరూ లేని జన్మెందుకు అనిపించిందిలే. గుండెల్లో ఏదో సడి ఉండుండి ఓ అలజడి, కళ్ళల్లో నువ్వు కలబడి కమ్మేస్తోంది సందడి. నా ప్రాణం కోరింది నన్నే నీతోనే ఉంటానని, ఆనందం అంటోంది నాతో నువ్వంటే వస్తానని. తూనీగల్లే మారింది హృదయం నువ్వే కనబడి, తుళ్ళి తుళ్ళిపోతోంది ప్రాయం తెలుసా తడబడి. గుండెల్లో ఏదో సడి ఉండుండి ఓ అలజడి, కళ్ళల్లో నువ్వు కలబడి కమ్మేస్తోంది సందడి.